అందరికీ నమస్తే అండి. Donald Trump and Elon Musk వీళ్ళిద్దరి పేర్లు కూడా ప్రపంచానికి ప్రత్యేకంగా పరిచయం చేయక్కర్లా. ఒక ఆయన అమెరికాకు రెండోసారి అధ్యక్షుడిగా ఎన్నికై ప్రస్తుతానికి పరిపాలిస్తున్నారు. ఇంకొక ఆయన ప్రపంచ కుబేరుల్లో ఒకరు. ప్రపంచంలో ఎవ్వరికీ సాధ్యం కాని నూతన ఆవిష్కరణలు, టెస్లా కార్లు, స్పేస్ ఎక్స్ లాంటి సంస్థలను నడుపుతూ బిలియన్లు బిలియన్లు డాలర్లు ఆర్జిస్తున్నారన్నమాట. సో వీళ్ళిద్దరికి మధ్య ప్రస్తుతానికి పచ్చగడ్డి వేస్తే భగ్గుమనే పరిస్థితి వచ్చింది. నిజానికి వీళ్ళిద్దరి మధ్య విభేదాలు కొత్త కాదు, స్నేహము కొత్త కాదు. ఇద్దరి మధ్య మొదటి నుంచి ఫ్రెండ్షిప్ ఉండేది. ఆ తర్వాత విభేదాలు వచ్చాయి, మళ్ళీ ఫ్రెండ్షిప్ వచ్చింది, మళ్ళీ విభేదాలు వచ్చాయి. సో ఏంటంటే ఇద్దరు తెలివైన వాళ్ళు, ఇద్దరు కూడా బిజినెస్ మ్యాన్, ఇద్దరు కూడా పూర్తి స్థాయి వాణిజ్యానికి విలువనిచ్చే వ్యక్తులు, కమర్షియల్ స్నేహం అన్నమాట. సో ఒకరి అవసరానికి తగ్గట్టు ఒకరికి అధికారం కావాలి, ఇంకొకరికి వ్యాపారం కావాలి. వీళ్ళిద్దరు రిలేషన్స్ అలా ఉంటాయన్నమాట. అందులోకి ఇద్దరికి అహంకారం ఎక్కువ, తెలివితేటలు ఎక్కువ. అందుకే వీళ్ళిద్దరి మధ్య ఎప్పటికప్పుడు ఈ పొరపచ్చాలు వస్తూ ఉంటాయి, సాల్వ్ అవుతూ ఉంటాయి. అయితే ప్రస్తుతానికి ఒకరినొకరు సవాల్ చేసుకునే వరకు వెళ్ళాయి. అసలు నీకు రాయితీలన్నీ ఎత్తేస్తే నువ్వు ఈ కంపెనీలన్నీ మూసుకొని నీ దేశానికి సౌత్ ఆఫ్రికా నువ్వు వెళ్ళిపోతావు అని చెప్పి డొనాల్డ్ ట్రంప్ ఎలాన్ మస్క్ని హెచ్చరిస్తే, నేను the American party పేరుతో ఒక కొత్త పార్టీ పెడతాను, నీ రాజకీయ పతనాన్ని నేను చూస్తానని చెప్పి మస్క్ హెచ్చరించే వరకు వెళ్ళిందనమాట. సో అసలు ఈ గొడవ ఎందుకు, ఎక్కడ మొదలైంది అనేది మనం ఒకసారి చూస్తే వీళ్ళిద్దరి మధ్య కొన్ని కీలకమైన అంశాలు. అందులో ఒకటోది పన్ను రాయితీల బిల్లు, పన్ను రాయితీలు రద్దు చేసే బిల్లు. డొనాల్డ్ ట్రంప్ రెండోసారి అధ్యక్షుడిగా బాధ్యతలు స్వీకరించిన తర్వాత ఎలక్ట్రానిక్ వాహనాల కొనుగోలుపై ప్రస్తుతం ఉన్న $7,500 పన్ను రాయితీని రద్దు చేయాలని ప్రభుత్వం ప్రతిపాదిస్తోంది. సో ఇది టెస్లా వంటి ఎలక్ట్రానిక్ కార్ల తయారీ పరిశ్రమలకు ఒక పెద్ద నష్టం. ఖచ్చితంగా ఆ కార్ల పరిశ్రమ అంటే ఆ కార్ల కొనుగోళ్లు తగ్గిపోతాయి. అలా తగ్గడం వల్ల వాళ్ళ బిజినెస్ దెబ్బతింటుంది అనమాట. సో కార్లు ధరలు విపరీతంగా పెంచాల్సి వస్తుంది. అలా పెంచినప్పుడు బిజినెస్ దెబ్బతింటుంది కదా, అలా వద్దు అని మస్క్ చెప్తున్నారనమాట. సో ఈ బిల్లు వల్ల దేశ జాతీయ అప్పు $3 ట్రిలియన్ పైగా పెరుగుతుందని, ఇది దేశాన్ని దివాలా తీయిస్తుందని మస్క్ ఆరోపిస్తున్నారు. నిజానికి ప్రస్తుతానికి ప్రపంచంలో అత్యధిక అప్పు ఉన్న దేశం అమెరికానే. కాకపోతే వాళ్ళకి జీడిపి కూడా ఎక్కువ కాబట్టి నడిచిపోతుంది అంతే. సో దీన్ని రుణ బానిసత్వ బిల్లు, డెప్ట్ స్లేవరీ బిల్ అని కూడా మస్క్ విమర్శించారనమాట. అలాగే మస్క్ ప్రభుత్వ ఖర్చుల పట్ల కూడా తీవ్ర వ్యతిరేకత వ్యక్తం చేస్తున్నారు. ఈ బిల్లులో అనవసరమైన కేటాయింపులు ఉన్నాయని ఆయన అభిప్రాయపడ్డాడు. సో దీని మీద అంటే ఎప్పుడైతే ఈ బిల్లుని మస్క్ వ్యతిరేకిస్తూ మీడియాకి ఎక్కాడో దీని మీద డొనాల్డ్ ట్రంప్ కూడా ఇమీడియట్గా రెస్పాండ్ అయ్యారు.
ఎలాన్ మస్క్ చరిత్రలో ఏ వ్యక్తికి దక్కనంత స్థాయిలో ప్రభుత్వ సబ్సిడీలు పొందాడు. అవి లేకపోతే ఆయన తన వ్యాపారం మొత్తం మూసుకొని దక్షిణాఫ్రికాకు తిరిగి వెళ్లాల్సి వస్తోంది. అంటే ఈ రాయితీలు ఉండడం వలన ఎలాన్ మస్క్ తన వ్యాపారాన్ని పెంచుకున్నాడు. ఆ వ్యాపారాన్ని పెంచుకొని పెంచుకొని కుబేరుడయ్యాడు, ఈ కొన్ని బిలియన్ డాలర్ల అధిపతి అయ్యాడు. కాబట్టి మేము రాయితీలు రద్దు చేసి అతని రాయితీలన్నీ వెనక్కి తీసుకుంటే అతను తన మొత్తం వ్యాపారాలు మూసుకొని తన దేశానికి వెళ్ళిపోవాల్సి వస్తుంది అని ట్రంప్ కూడా తీవ్రంగా వ్యాఖ్యలు చేశారు. Department of government efficiency Elon Musk కంపెనీలకు అందిన సబ్సిడీలపై దర్యాప్తు చేయాలని కూడా ట్రంప్ సూచించారనమాట. అంటే ఆయన కంపెనీలకు ఇప్పుడు వరకు పొందిన రాయితీలు అన్నింటి మీద దర్యాప్తు చేయించడానికి ట్రంప్ రెడీ అవుతున్నారు. సో అలాగే గతంలో వీళ్ళిద్దరూ కూడా ఫ్రెండ్షిప్పే. అయితే ఈ బిల్లులో వారి మధ్య విభేదాలు వచ్చాయన్నమాట. మస్క్ ఈ బిల్లు ఆమోదం పొందితే అమెరికా పార్టీ పేరుతో కొత్త రాజకీయ పార్టీని ప్రారంభిస్తానని హెచ్చరించారు. అలాగే జెఫ్రీ 200 స్టీన్ సెక్స్ కుంభకోణంలో ట్రంప్ పేరును కూడా మస్క్ ప్రస్తావించారు. ఇది మరింత వివాదానికి దారితీసింది. సో ఇది కొంచెం వివాదాస్పదంగానే ఉంది వీళ్ళిద్దరి మధ్య. నిజానికి వీళ్ళిద్దరికీ కూడా మొదటి నుంచి కొంచెం అప్డేట్స్ చూసుకుంటే మ్యానుఫ్యాక్చరింగ్ కౌన్సిల్లో అంటే దేశంలో తయారీ రంగం అభివృద్ధికి సంబంధించి సలహాలు ఇవ్వడానికి ఏర్పాటు చేసిన ఒక కమిటీలో మస్క్ సభ్యుడిగా ఉండేవాడు. అలాగే స్ట్రాటజీ అండ్ పాలసీ ఫోరం, ఇది దేశ ఆర్థిక వృద్ధి, ఉపాధి కల్పనకు సంబంధించిన విషయాలపై అధ్యక్షుడికి సలహాలు ఇచ్చే ఫోరం. ఈ కమిటీల్లో పనిచేసినప్పుడు మస్క్ ట్రంప్ విధానాలపై బహిరంగంగా విమర్శలు చేయడం చాలా అరుదుగా ఉండేది. కొన్ని సందర్భాల్లో ఇద్దరి మధ్య కొన్ని సాధారణ ప్రశంసలు కూడా కనిపించాయి. ఆ తర్వాత క్రమక్రమేణా ఒకరినొకరు బహిరంగంగా విమర్శించుకోవడం, అలాగే ప్యారిస్ వాతావరణ ఒప్పందం అంటే ట్రంప్ ప్యారిస్ వాతావరణ ఒప్పందం నుంచి అమెరికాను ఉపసంహరించుకోవాలని నిర్ణయించినప్పుడు మస్క్ దానికి నిరసనగా ట్రంప్ సలహా సంఘం నుంచి బయటకు వచ్చేశారు. ఇది వారిద్దరి మధ్య కూడా మొదటిసారి గ్యాప్ రావడానికి కారణమైంది. అలాగే కార్పొరేట్ సబ్సిడీలు ఎత్తేయడం, అధ్యక్ష ఎన్నికల తర్వాత ట్రంప్ వైఖరిలో మార్పు రావడం, అలాగే వాక్ స్వాతంత్రం మీద అంటే ముఖ్యంగా ట్విట్టర్ ప్రస్తుతం ఎక్స్ కొనుగోలు తర్వాత స్వేచ్ఛ వాక్ స్వాతంత్రం గురించి వారిద్దరి అభిప్రాయాలు కూడా తరచుగా మారుతూ ఉండేవన్నమాట. ఇట్లా Donald Trump and Elon Musk మధ్య వివాదాలు కొత్తవేమీ కాదు. అయితే ఇప్పుడు వచ్చిన వివాదం మాత్రం కొత్తది. ఎంత కొత్తదంటే ఒకరి రాజకీయ పతనాన్ని ఒకరు కోరుకుంటే మరొకరి వ్యాపార పతనాన్ని మరొకరు కోరుకుంటున్నారనమాట. సో ఇది తాత్కాలికమా లేదా దీర్ఘకాలం పాటు ఈ విభేదాలు పనిచేస్తాయా అనేది చూడాల్సి ఉంది. Thank you.